YSM news కి స్వాగతం. ప్రస్తుత సమాజంలో ప్రపంచ నలుమూలల వాతావరణంలో ఏర్పడుతున్న పెను మార్పుల వలన భూతాపం పెరిగిపోయి పర్యావరణానికి పెను ప్రమాదం ఏర్పడుతున్నందున మానవుడు తనకు ఆవాసంగా ఉన్న భూగ్రహాన్ని రక్షించుకోవటానికి మొక్కలను నాటి వాటిని సంరక్షించాలని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శుక్రవారం పీఠాపురం కాకినాడ రోడ్డు నందలి పీఠం సునూతన ఆశ్రమ ప్రాంగణంలోని ఏర్పాటు చేసిన సభలో అలీషా ప్రసంగించారు. భగవంతుడు మానవునికి మేధాశక్తి ద్వారా జ్ఞానాన్ని పొంది తరించే అవకాశాన్ని ప్రసాదించాడని, అందువల్ల ఆ జ్ఞానాన్ని సర్వమానవ సౌభ్రాతృత్వంతో కొరకు వినియోగించుకోవాలని అన్నారు. కొంతమంది వ్యక్తులు స్వార్థపూరితమైనటువంటి అనాలోచనలతోటి ఆలోచనలతోటి ఇష్టానుసారంగా చెట్లను నరికివేయటం వలన భూతాపం పెరిగిపోయి పర్యావరణంలోని సమతుల్యత దెబ్బతిని వాతావరణంలో తీవ్ర పరిణామాలు సంభవిస్తున్నాయని తెలిపారు. ప్రకృతిని కాపాడుకోకపోతే మానవ మనుగడే ప్రశ్నార్థకమవుతుందని అన్నారు. పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతి వ్యక్తి ప్రతి సంవత్సరం 3 మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని సూచించారు. నాటే ప్రతి మొక్క ఒక్కో ఆక్సిజన్ సిలిండర్తో సమానమని పేర్కొన్నారు. వృక్షో రక్షతి రక్షితాః అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని పాటించాలని పేర్కొన్నారు. మొక్కలను పెంచడం ద్వారా భూగ్రహాన్ని తిరిగి హరితవనంలా మార్చాలని పిలుపునిచ్చారు. ప్రతి వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞాననేత్రం, సామాజిక సేవా నేత్రం అనే రెండు నేత్రాల ద్వారా ప్రపంచాన్ని చూడగలిగితే కార్తీక పౌర్ణమి వెలుగులు జీవితాంతం అతడిపై ప్రసరిస్తాయని అన్నారు.
ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఆ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూడండి. కష్టంలో, నష్టంలో, దుఃఖంలో ఉన్నప్పుడు మన మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. కార్తీక పౌర్ణమి పరిపూర్ణమైనటువంటి చంద్రుని యొక్క తేజస్సు భూమాత స్వీకరించి జీవరాశి అంతటికీ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ప్రసరింపజేసేటువంటి అద్భుతమైనటువంటి తేజస్సు మన అనుభవంలో ఏ విధంగా అయితే పొందగలుగుతున్నామో, అదేవిధంగా ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన తేజస్సుని సద్గురు నుండి పొంది మనలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి ఆ చీకటిని తొలగించుకొని జ్ఞానస్వరూపమైనటువంటి తేజస్సుని మనలో ప్రసరింప చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఆ పరిపూర్ణమైనటువంటి తేజస్సు ఆ భూమాత స్వీకరిస్తుందో, ఆ విధంగా సద్గురు అనేటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి ఆ తేజస్సుని మనలో స్వీకరింపజేసుకుని జ్ఞాన తేజస్సుగా పొంది తరించగలిగినట్లయితే మనలో జ్ఞాననేత్రం ఏర్పడుతుంది. ఆ జ్ఞాననేత్రం ద్వారా మనలో ఉండేటువంటి దైవత్వాన్ని దర్శించవచ్చు. అదేవిధంగా మన భౌతిక సమాజంలో మానవ రూపంలో మనం మనుగడ సాగిస్తున్నాం. మనకు భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి అవకాశం, మేధాశక్తి ద్వారా జ్ఞానాన్ని పొంది తరించే అవకాశాన్ని మనకు ప్రసాదించాడు. ఆ జ్ఞానాన్ని మనం పొంది తరింప చేసుకోగలుగుతూ మన మానవ సమాజంలో మనకు వసించడానికి ఒక భూగ్రహాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ఆ భూగ్రహాన్ని సురక్షితంగా పరిరక్షించుకోవాలి అన్నట్లయితే భగవంతుడు ప్రకృతిలో ప్రసాదించినటువంటి మొక్కల్ని మనం పరిరక్షించుకోవాలి. అంతేనా ఈనాడు సమాజంలో చూస్తున్నాం, ప్రపంచం నలుమూలల వాతావరణ మార్పులు ఎన్నో ఏర్పడ్డాయి. 0.5 డిగ్రీ సెంటీగ్రేడ్ గ్లోబల్ సెంటీగ్రేడ్ వాతావరణంలో పెరిగింది, ఉష్ణోగ్రత పెరిగింది, తద్వారా వేడిమి పెరిగింది. వేసవికాల శీతాకాలంలో కూడా వేసవి తాపాన్ని మనం భరిస్తున్నాం అన్నట్లయితే కారణం గ్లోబల్ వార్మింగ్. మరి ఈ భూతాపాన్ని, మన ఈ భూ వేడిమి ఎక్కడానికి కారణభూతమైనటువంటి ఈ విషతుల్య వాయువులు మనం సృష్టించుకున్నాం మన యొక్క స్వార్థంతో మొక్కలు నరికేయడం ద్వారా, మొక్కలు హరించేయడం ద్వారా ఆ అడవుల నుండి ఆ జంతువులన్నీ బయటకు వచ్చేసి మానవ నివాసాలపై దాడి చేస్తున్నాయి. ఇవన్నీ మనం స్వార్థంతో చేసుకున్నటువంటి తప్పుల వల్ల విషవాయువులు పెరిగిపోవటం మరియు ఈ భూగ్రహంలో వాతావరణ మార్పులు, పెను మార్పులు ఏర్పడి అనేక రకాలైనటువంటి నష్టాలు, తీవ్రమైనటువంటి సంక్షోభాలు ఏర్పడుతున్నాయి. మరి ఈ విషయాన్ని మనం గుర్తించి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే, మన భూగ్రహాన్ని హరితవనంగా మార్చుకోగలిగినట్లయితే ఈ విషవాయువులు తొలగింపబడతాయి, భూ వాతావరణంలో ఉండేటువంటి వేడిమి తొలగింపబడుతుంది, వాతావరణ సమతుల్యత ఏర్పడుతుంది, పంచభూతాల సమతుల్యత ఏర్పడి మనం సురక్షితంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఆహ్లాదంగా మనుగడ సాగించగలుగుతాం. కాబట్టి అటువంటి భగవత్ సేవను మనం చేయగలిగినట్లయితే 3 మొక్కలు నాటి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనపై ప్రసరింపబడతాయి. కాబట్టి ఆ 3 మొక్కలు మనకి 3 ఆక్సిజన్ సిలిండర్ లాంటి వాటి.
అవి మనం ఉన్నంతకాలం జీవితాంతకాలం ఆ ప్రాణవాయువు ఆ మొక్కల నుండి పొందుతూ ఆక్సిజన్ని ఆ మొక్కల నుండి ఫల పుష్పాలు పొందుతూ మనం సురక్షితంగా ఆనందంగా ఈ భూగ్రహాన్ని సురక్షితంగా ఉండేటువంటి దిశగా మన ఆధ్యాత్మిక భావన ఏర్పరచుకుని ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రాన్ని, సామాజిక సేవా నేత్రాన్ని, రెండు నేత్రాలతో మనం పరిపూర్ణత్వాన్ని సాధించడమే కార్తీక పౌర్ణమి యొక్క మహోన్నతమైనటువంటి ఆ పౌర్ణమి యొక్క తేజస్సు యొక్క విలువ. కనుక ఈ యొక్క విషయాన్ని మనం గమనించి ప్రతి ఒక్కరూ కూడా కార్తీక పౌర్ణమిలో భగవంతునికి సేవ, సమాజానికి సేవ, జ్ఞాన తేజస్సుని ప్రసరింపజేసుకోవడానికి మనందరం కూడా 3 మొక్కలు నాటి ఆ భగవత్ కృపకు పాత్రలు కావాలని ఆశిస్తూ ఈరోజు ఆ పరిపూర్ణమైనటువంటి తేజస్సుని మనం కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వీకరించి మన యొక్క పరిసర ప్రాంతాల్లో, మన యొక్క గృహ ఆవరణలో 3 మొక్కలు నాటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి గురు స్వరూపాన్ని మన ఇంట్లో మన పరిసరాల్లో ప్రతిష్ఠింప చేసుకోవటమే కార్తీక పౌర్ణమి యొక్క మహోన్నతమైనటువంటి ఆశయం. ఆ ఆశయాన్ని ప్రతి ఒక్కరూ పొంది తరించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.